పర్వం అన్నది వాళ్ళు తయారు చేశారు.
ఒకసారి ఫుల్ స్క్రీన్లో ఒకసారి విజువల్స్ చూద్దాం. కవిత కవిత ఎయిర్పోర్టుకు చేరుకున్నారు.
ప్రజలు ఎవరు కూడా ప్రజలు ఎవరు కూడా.
కవిత ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఈడీ అధికారులు అరెస్ట్ చేసిన తర్వాత ఆమె ఎయిర్పోర్టుకు చేరుకొని ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తున్న లైవ్ దృశ్యాలు మనకి TV nine screen మీద కనిపిస్తూ ఉన్నాయి. సో ఎయిర్పోర్ట్ విజువల్స్ కొంచెం ఫ్రీజ్ అవుతున్నాయి, అయినా బేర్ చేయమని చెప్పి వీక్షకులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంటర్నెట్ సిగ్నల్స్ తద్ వీటన్నిటి కొంత అక్కడ క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల కొంత విజువల్స్ కూడా ఫ్రీజ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ లైవ్ దృశ్యాలు అక్కడి నుంచి చూడొచ్చు. కవితని అదుపులోకి తీసుకుని అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్న వాళ్ళు ఒక మహిళా అధికారి కూడా ఉన్నారు. అదేవిధంగా జోగేందర్ అసిస్టెంట్ డైరెక్టర్ నేతృత్వంలో ఈడీ అధికారుల బృందం కవితను అరెస్ట్ చేసి ఆమెని ఎయిర్పోర్ట్ ద్వారా ఢిల్లీ తరలిస్తున్న తీరు మనకు కనిపిస్తుంది. జోగేందర్తో పాటు కవిత తన కారు ఫుట్ బోర్డు మీద పైకి ఎక్కి అక్కడ ప్రజలకు అభివాదం చేసే దృశ్యం మనకు కనిపిస్తుంది. లైవ్లో అక్కడ ఆడియో విందాం. సో ఆడియో అక్కడ మనకి పూర్తి స్థాయిలో రావట్లేదు, వీడియో ఫ్రీజ్ అవుతూ మనకి కనిపిస్తుంది. కవిత అక్కడి నుంచి ఎయిర్పోర్ట్లోకి తరలి వెళుతున్న దృశ్యాలు మనకి కనిపిస్తున్నాయి. ఈడీ అధికారులు పెద్ద ఎత్తున సిఆర్పిఎఫ్ బందోబస్తు మధ్య, స్టేట్ అధికారుల పర్యవేక్షణ మధ్య ఈడీని ఈడీ అధికారులు కవితని ఎయిర్పోర్ట్ ద్వారా ఫ్లైట్ ద్వారా ఢిల్లీకి తరలిస్తున్న తీరు కనిపిస్తుంది. ఎయిట్ ఎనిమిది గంటల నలభై ఐదు నిమిషాల సమయానికి ఫ్లైట్ ఉంది. ఈ ఫ్లైట్తో కవితతో పాటు కవిత భర్తను కూడా ఎస్కాట్గా అనుమతించారు ఈడీ అధికారులు. ఒకసారి లైవ్లో TV nine ప్రతినిధి ప్రణీత ఉన్నారు. ప్రణీత, అక్కడ ఎయిర్పోర్ట్ దగ్గర ఏం జరుగుతుంది?
ఇప్పుడే కవిత గేట్ నెంబర్ ఫోర్ దగ్గరికి చేరుకున్నారు. సో ప్రెసెంట్ మొత్తం వీళ్ళకి సంబంధించిన ఫ్లైట్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ కే ఉన్నటువంటి నేపథ్యంలో దానికి కావాల్సినటువంటి అన్ని అరేంజ్మెంట్స్ కూడా చేసేసారు. అయితే ప్రెసెంట్ వీళ్ళు రావాల్సినటువంటి చోట కంప్లీట్ డిపార్చర్ వేన్ అంతా కూడా క్లియర్ చేసేసారు. రిమైనింగ్ ప్యాసింజర్స్ ఎవరైతే ఉంటారో వారికి సంబంధించి ఒక స్పెషల్ అరేంజ్మెంట్స్ వారి కోసం చేశారు. అయితే ఇక్కడ ఏదైతే గేట్ నెంబర్ ఫోర్ డిపార్చర్స్ వద్ద వీరికి వెళ్ళాల్సినటువంటి ఫ్లైట్ రూట్ అంతా కూడా క్లియర్ చేసేసారు. సో ప్రెసెంట్ కవిత లోపలికి వెళ్తున్నటువంటి దృశ్యాలు చూస్తున్నాము. సో కవితతో పాటు వీళ్ళిద్దరు కూడా ఉన్నారు. సో ప్రెసెంట్ ఇక్కడ మనం చూడొచ్చు, కవిత అభివాదం చేస్తూ లోపలికి వెళ్ళిపోతున్నారు గేట్ నెంబర్ ఫోర్ నుండి. సో కవితతో పాటు ఈడీ అధికారులు, కవిత భర్త అనిల్ మాత్రమే లోపలికి వెళ్తున్నారు. సో సిఆర్పిఎఫ్ బలగాలతో వాళ్ళు లోపలికి వెళ్ళిపోయారు. సో విజువల్స్ చూస్తున్నాము. ఎయిట్ ఫార్టీ ఫైవ్ కి ఫ్లైట్ ఉంది. సో దీనికి సంబంధించినటువంటి అన్ని అరేంజ్మెంట్స్ ని కూడా గేట్ నెంబర్ ఫోర్ వద్ద ఆల్రెడీ చేసేశారు. సో ఎక్కడ అంటే మిగతా కార్యకర్తలు ఎవరు కూడా ఇక్కడికి రాకుండా మొత్తం ఇక్కడ కేంద్ర బలగాలతో అంతా కూడా మోహరించారు. సో ప్రెసెంట్ అయితే gate
Pranitha, right Pranitha, thank you very much. Delhi airport Delhi వెళ్ళడానికి ఎయిర్పోర్ట్ లోపలికి కవిత వెళ్ళిపోయారు ఈడీ అధికారులు సిఆర్పిఎఫ్ బందోబస్తు మధ్య.